ఏంటి సార్ మోకాల నొప్పి అని మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్తే ఈ టెస్ట్ అని ఆ టెస్ట్ అని ఈ మెడిసిన్ అనేసి చాలా రకాల మెడిసిన్స్ వాడేసి వేలలో ఖర్చు అయిపోతున్న రోజులు ఇవి కానీ మీరు అసలు ఖర్చు లేకుండా మోకాల నొప్పులని కంట్రోల్ చేయొచ్చు అనేసి చెప్తున్నారు అది ఎలా సాధ్యం ఏంటి మీ దగ్గర ఉన్న చిట్కా చాలా మంచి ప్రశ్నమా మీరు అన్నట్లు వేల రూపాయలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి అమ్మా మోకా నొప్పుల సమస్య రెండవది పూర్వకాలము వయసు వచ్చినటువంటి వాళ్ళలో ఉండేటువంటి సమస్య అయితే ఈ రోజుల్లో ఇరవై ఐదు సంవత్సరాల నుంచే చాలా మంది మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అమ్మా ద సవా లక్ష కారణాలు మరి ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యకు ఖర్చు లేని వైద్యాలు చాలా చాలా ఉన్నాయమ్మా ఇప్పుడు ఒక ఒక వైద్యం గురించి చెప్తాను చూడమ్మా పైస అంటే పైసా ఖర్చు అక్కర్లేదమ్మా చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుంది కేవలం అవగాహన కలిగి ఉంటే చాలు దీనిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్ని సైడ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయమ్మా అవి కూడా నేను చెప్తాను రోజు మా సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండుసార్లు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు సమస్య కొద్దిగా ఉంటే జస్ట్ ఒక్కసారి సరిపోతున్నా ఉదయం పరిగడపన వాడుకోవచ్చు లేకపోతే రాత్రి పడుకున్నప్పుడు వాడుకోవచ్చు లేకపోతే సమస్యకి ఎక్కువగా ఉంటే కొన్నాళ్ళ పాటు టూ టైమ్స్ వాడేసేసి తర్వాత ఒక్కసారి వాడుకున్నా సరిపోతున్నా మన ఛాయిస్ అది కూడా సో ఎలాగంటే మా ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోవాలమ్మా ఒక పాత్రలో టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకొని పారిజాత మాకులు మీకు తెలుసు కదమ్మా గ్రామాలు పట్టణాలు నగరాలతో నిమిత్తం లేకుండా ఎక్కడ పడితే ఇక్కడ పారిజాతం చెట్లు ఉంటాయి అమ్మా సో ఆ పారిజాతం ఆకులు జస్ట్ రెండు కానీ మూడు కానీ తీసుకోవాలమ్మా ఆకులు చిన్నగా ఉంటే మూడు తీసుకోవచ్చు ఆకులు పెద్దవైతే అయితే రెండే సరిపోతాయి రెండు మూడు ఆకులు తీసుకుంటే సరిపోతాయి అవి చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఆ నీళ్ళలో వేసేయాలమ్మా టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో రెండు లేదా మూడు పారిజాతం ఆకుల్ని శుభ్రం చేసేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి అందులో వేసేసి ఇంచుమించు ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు మీరేటట్టు మరిగించుకోవాలమ్మా ఓకే అప్రాక్సిమేట్గా సో ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు మీరేటట్టు మరిగించేసేసి దించేసేసి ఫిల్టర్ చేయాలమ్మా ఆ విధంగా మనం ఎప్పుడైతే బాయిల్ చేసామో ఆ నీళ్ళ కలర్ మారిపోతుంది అంటే పారిజాతం ఆకులు ఉన్నటువంటి ఆ సుగుణాలు ఔషధ గుణాలన్నీ నీళ్ళల్లోకి వచ్చేస్తాయి అమ్మా సో గోరవెచ్చకుండా ఫిల్టర్ చేసేసి అందులో ఒక ఐదు వందల గ్రాముల నుంచి ఒక గ్రామ్ ఉప్పేయాలమ్మా ఓకే సాల్ట్ ఇక్కడ మీకు సందేహం రావచ్చు బీపీ పేషెంట్లు ఎక్కువగా సార్ సాల్ట్ వాడకూడదు అంటారు సో కొద్దిగా సాల్ట్ వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు వాళ్ళకు మరీ సందేహం ఉంటే ఒక రెండు చిటికలు రెండు పించెస్ మిరియాలు పొడి వేసుకోవచ్చు ఉప్పుతో పాటు ఉప్పు లేకుండా ఉప్పు లేకుండా ఉప్పు లేకుండా కూడా వాడుకోవచ్చు ఉప్పు వేసుకుంటే మిరియాలు అవసరం ఉండదు మిరియాలు వేసుకుంటే ఉప్పు అవసరం ఉండదు కాబట్టి అలాగనే అలాగే ఏదో ఒకటి సరిపోతుంది జనరల్గా అయితే ఉప్పు వాడుతుంటారు అదే ఇట్లా ఏదైనా డౌట్ ఉన్నటువంటి వాళ్ళైతే జస్ట్ మిరియాలు కూడా సరిపోతుంది షుగర్ లేనటువంటి వాళ్ళైతే ఇందులో తేనె యాడ్ చేసుకోవచ్చు షుగర్ ఉంటే తేనెంతమ్మా సో ఈ యొక్క ఔషధాన్ని ఒక్క డోస్గా వాడుకోవాలి ఇట్లా రెగ్యులర్గా వాడుకోవడం వల్ల చాలా త్వరగా ఆ మెడిసిన్లో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ దేహంలో పనిచేసేసి మోకాళ్ళ నొప్పులకు కారణభూతమైనటువంటి వివిధ అంశాల యొక్క ప్రభావాన్ని నిర్వీర్యం చేసేసి నొప్పులు తగ్గిపోతాయమ్మా సేఫ్టీ సో ఇక్కడ ఎలా ఇదవుతుందంట ఈ మోకాడ నొప్పుల సమస్య ఉన్నటువంటి వాడలో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతుంటుందమ్మా ఓకే అదొక ప్రాసెస్ అనమాట ఆ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరిగేటప్పుడు టీఎన్ఎఫ్ ఆల్ఫా అదేవిధంగా సైటోకైన్స్ ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు అక్కడ ఉత్పత్తి అవుతుంటాయమ్మా ప్రోస్టగ్లైనిన్స్ ఇవన్నీ కూడా ఉత్పత్తి అయ్యే కొద్దీ నొప్పి పోటు సలుపు బాధ ఇలాంటివన్నీ అసౌకర్యాలు కలుగుతుంటాయమ్మా సో ఈ యొక్క పదార్థాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల అంటే పారిజాతం కషాయాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఏం చేస్తుంది ఆ యొక్క హానికారకమైనటువంటి పదార్థాలు ఉత్పత్తిని తగ్గించేస్తుంది అట్లే అవి చేసేటువంటి హాని అంటే నొప్పి పోటు సలుపు ఇవన్నీ దానివల్లనే కలుగుతున్నాయి కాబట్టి ఆ యొక్క శక్తిని నిర్వీర్యం చేసేస్తుంది ఉత్పత్తి తగ్గిస్తుంది అవి చేసేటువంటి ఆ దుర్లక్షణాలు ఏవైతే అవి కలగజేస్తాయో ఆ దుర్లక్షణాలు కూడా తగ్గించేస్తాయి కాబట్టి సేఫ్టీగా పనిచేస్తుంది రెండవది ఏంటంటే ఈ మోకాళ్ళ భాగంలో ఈ నొప్పినటువంటి వాళ్ళలో కండ్రాలకు ఈ యొక్క ఎంజైమ్స్ ఉత్పత్తి సరిగ్గా లేకపోవడం చేత ఆ కండరాలు బాగా స్టిఫ్ గా తయారైపోతాయి గుజ్జు అన్నది తగ్గిపోతుంది అది కీల ఈ మోకాళ్ళ భాగంలో కండ్రాలలో ఈ ఎంజైమ్స్ సరిగ్గా తగ్గ సరిగ్గా ఉత్పత్తి కాకపోవడం వల్ల ఎంజైమ్స్ ఈ యొక్క ఈ మజిల్స్ సరిగ్గా రిలాక్స్ కాలేవు గట్టిగా పట్టేసి ఉంటుంది దాని దానివల్ల బాధ ఉంటుంది సో అదిని దాన్ని తగ్గించేటువంటి పరిస్థితి ఈ యొక్క గుజ్జు ఈ యొక్క పారిజాతం కషాయం చేస్తుంది అమ్మా రెండోది ఏంటంటే ఈ మోకాలు భాగంలో ఉన్నటువంటి నేను ఇంతకుముందు చెప్పినట్లు ఈ యొక్క కండాలని నార్మల్గా చేయడమే కాకుండా ఆ మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి ఎముకల్లో ఉన్నటువంటి సమస్యను తొలగిస్తుంది అదేవిధంగా రెండు ఎముకల మధ్యలో ఉన్నటువంటి ఆ కీళ్ళలో ఉన్నటువంటి సమస్యను తొలగిస్తుంది అంతేకాకుండా గుజ్జును బాగా ఉత్పత్తి చేసేందుకు ఇది ఉపయోగపడుతుంది గుజ్జు త్వరగా అరగకుండా ఉండేందుకు ఇది ఉపయోగపడుతుంది అదేవిధంగా గుజ్జు ఇంతకుముందు చెప్పినట్టు చక్కగా ప్రొడ్యూస్ అయ్యేందుకమ్మా మోకాళ్ళ భాగంలో అట్నే కాట్లేదు అనేటువంటి మృదలాస్తి ఉంటుందమ్మా రెండు ఎముకల మధ్యలో ఆ కాట్లేదు కూడా బాగా రక్షించేందుకు ఉపయోగపడుతున్నా దీని వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సంబంధించిన ప్రతి ప్రాబ్లం మనకు క్లియర్ అయిపోయింది రెండోది ఏంటంటే ఆధునికంగా మనం ఆలోచించినప్పటికమ్మా ఇందులో ఆస్పిరిన్ లాంటి ఒక పదార్థం ఉందమ్మా మిథైల్ సాలిసిట్ శాలిసిరేట్ అని చెప్పి చెప్తుంటారు సర్వసాధారణంగా ఈ యాస్ప్రిన్ లాంటి పదార్థము ఈ యొక్క కషాయంలో అంటే ఈ పారిజాతం ఆకులో ఉంటుంది కాబట్టి ఆ యాస్పిరిన్ సర్వసాధారణంగా నొప్పులు తగ్గేదానికి వాడుతుంటారు అనమాట ఎన్ఎస్ఐఏడి అంట నాన్ స్టెరాయిడల్ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ అని చెప్పేసి ఆధునికంగా ఇంగ్లీష్ వైద్యంలో వాడుతుంటారమ్మా సో ఈ యాస్పిరిన్ లాంటి పదార్థము ఈ యొక్క ఈ చెప్పాను కదమ్మా ఈ ఆకులు ఉంటుందమ్మా సో ఆకులు మనం కషాయ రూపంలో వాడుకుంటున్నాం కాబట్టి ఈ కషాయంలో కూడా ఆ యొక్క కెమికల్ వస్తుంది కాబట్టి నొప్పి తగ్గేందుకు ఉపయోగపడుతుంది అందులో ఇంకోటి ఉంటే నేచురల్ గా మనం బాడీకి అందజేస్తున్నాం కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా కాబట్టి ఎక్కువ వాడినా ఇబ్బంది ఉండదు కాబట్టి దీనివల్ల ప్రాబ్లం ఉండదు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు మీరు అడిగినట్లే పైసా అంటే పైసా ఖర్చు ఉండదు అవును ఎక్కడికి కాకపోతే కేవలం ఒక కషాయనే తాగొచ్చు అవును ఉప్పు మిరియాల పొడి లేదన్నా సరిపోతుంది ఫలితం అయితే మంచి ఫలితం కలుగుతుంది అవును సార్ ఫైనల్ గా సింపుల్ గా ఈ మోకాల నొప్పితో బాధపడే వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి మోకాలలో బలం చేకూరుతుందో చెప్తారా బాగా కాల్షియం రిచ్డ్ ఫుడ్ బాగా తీసుకోవాలి మా కాల్షియం బాగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు బాగా తీసుకోవాలి దీనికి తోడేమంటే ఈ డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ ఇలాంటివి బాగా తీసుకుంటుండాలమ్మా తోడు మనకు సీజన్లో దొరికేటువంటి ఫ్రూట్స్ బాగా తీసుకోవాలమ్మా అంటే కొన్ని కొన్ని సందర్భాలు ఉంటే ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉంటారు కొన్ని కొన్ని ఫ్రూట్స్ తినకూడదు అలాంటి వాళ్ళు తినదగిన ఫ్రూట్స్ తినాలి అట్లా ఆయా వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు తినకూడనటువంటి ఫ్రూట్స్ అయితే తినకూడదు కానీ మిగతా ఫ్రూట్స్ అన్ని తినొచ్చు మా జనరల్ ఏ సమస్య లేనటువంటి వాళ్ళు కేవలం మోకాళ్ళ నొప్పి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు అన్ని ఫ్రూట్స్ తీసుకోవచ్చు మా ఈ విధంగా డ్రై నట్స్ డ్రై ఫ్రూట్స్ అదేవిధంగా మనకు డైలీ లభించేటువంటి ఈ సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకోవచ్చు రెండవది ఏమంటే దుంపకూరలు ఎంత దూరంగా ఉంటే ఎంత మంచిదమ్మా దుంపకూరలు వాడుకోవడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యి దానివల్ల నొప్పులు ఎక్కువయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఈ దుంపకూరలు ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది అదేవిధంగా సన్నీళ్లు కూడా పనికిరావు అమ్మా నార్మల్ టెంపరేచర్ ఉన్నటువంటి వాటర్ తాగుతుండాలి కానీ ఇలాంటి వాళ్ళు ఈ చర్నీళ్ళు తర్వాత ఈ ఐస్ వాటర్ కోల్డ్ వాటర్ ఇవి తాగడం వల్ల కూడా నొప్పులు ఒక పొట్టాన్ని తగ్గవు సమస్య మరింత జటిలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది వీటన్నిటి తోడమంటే ప్రకృతి సిద్ధంగా సహసిద్ధంగా లభించేటువంటి పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం మంచిదమ్మా అంటే మనం ఉడకబెట్టడము వేయించడము ఫ్రై చేయడము అంటే ఇలాంటి ప్ర ఇవన్నీ కాకుండా రోజు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థంలో కనీసము ఫార్టీ పర్సెంట్ వరకు నేచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ యొక్క సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుందమ్మా ఈ ఆకుకూరలు తీసుకోవచ్చు కూరగాయలు తీసుకోవచ్చు ఆకుకూరల్లో కూడా పుష్కలంగా ఉంటుందమ్మా ఈ మోకాళ్ళ పో పోషణకు ఉపయోగపడేటువంటి అనేక రకాలైనటువంటి సూక్ష్మ పోషకాలు కూడా చాలా ఉంటాయి కాబట్టి ఈ ఆకుకూరలు తీసుకోవచ్చు కూరగాయలు తీసుకోవచ్చు నేను ఇంతకుముందు చెప్పినట్లు పళ్ళు తీసుకోవచ్చు వీటన్నిటిలో కూడా ఫైబర్ ఉంటుంది ఫైబర్ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ నొప్పులకు ఉపయోగపడుతుందిమా కాబట్టి ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మోకాడ నొప్పుల సమస్య త్వరగా తగ్గిపోతుంది ఒకవేళ సమస్య లేకున్నటువంటి వాళ్ళకైతే ఆ సమస్య అంత చిన్న వయసులో రాకుండా కూడా ఉంటాయమ్మా